Hello అందరికీ, Nenu mee Chandusrinivas. ఇవాళ ఉదయాన్నే లేచి పనులన్నీ చకచకా చేసేసి అలాగే ప్రిక్కీకి క్యారేజ్ కూడా పెట్టి పంపించేశాను. ఎందుకంటే నేను ఇవాళ వడియాలు పెట్టాలనుకున్నాను, అందుకే ఎయిట్ కల్లా పనులన్నీ ముగించేసుకున్నాను. ఇంకా ప్రిక్కీ వెళ్ళాక నేనైతే వడియాలు పెట్టడం స్టార్ట్ చేశాను. దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. కొలతలు కరెక్ట్గా ఉండాలని చెప్పేసి మళ్ళీ అదే కప్పులో ఈ పిండిని కూడా కొలత వేసుకున్నాను. ఎంతైతే సగ్గుబియ్యం తీసుకున్నానో అంతే పిండి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే కప్పుతోటి మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇలా మూడు కప్పులు వాటర్ తీసుకొని సగ్గుబియ్యం పిండిని బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. నేను ఇక్కడ చేస్తున్న విధంగా పక్కా కొలతలతోటి ఒకసారి వడియాలు ట్రై చేశారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అస్సలు వృధాగా పోవు, నాకు చాలా ఉపయోగపడతాయి. పిండి కలుపుకొని పక్కనుంచుకున్నాక ఒక మిక్సర్ జార్ తీసుకొని బాగా దూరగా ఉన్న ఎర్రటి టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక పెద్ద వెడల్పాటి గిన్నెను తీసుకొని ఐదు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఏ గిన్నెతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గిన్నెతోటి ఐదు కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ ఇలాగా బబుల్స్ రావడం స్టార్ట్ అయినప్పుడు ఈ జీలకర్ర ఇంకా టొమాటో ప్యూరీని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టొమాటో ప్యూరీ కూడా ఈ వేడి నీళ్ళలో కలుపుకున్న తర్వాత బాగా తెరలొచ్చేంత వరకు కాగనివ్వాలి నీటిని. నార్మల్గా ఒత్తిగా సగ్గుబియ్యంతో చేసుకోవచ్చు, కానీ ఇలా టొమాటో ప్యూరీ ఇంకా పచ్చిమిర్చి అవి యాడ్ చేసుకోవడం వల్ల వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇలా బాగా తెరలకాగనివ్వాలి నీటిని. ఈ టొమాటో ప్యూరీ అంతా బాగా ఉడికి నీళ్ళు బాగా తెరిలిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో ఎనిమిది కప్పులు వాటర్ తీసుకుంటున్నాము. సగ్గుబియ్యం పిండిలో మూడు కప్పులు, అలాగే ఈ వెడల్పాటి గిన్నెలో ఒక ఐదు కప్పులు, మొత్తం ఎనిమిది కప్పులు. ఇలా పక్కా కొలతలతోటి వాటర్ పోసుకోవడం వల్ల మనకి పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది వడియాలు పెట్టడానికి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చిక్కగా కాగించుకోవాలి. saggubiyyam java బాగా చల్లారిన తర్వాత మనం ఇంకా వడియాలు పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా పాతకాలం పద్ధతిలోనే క్లాత్ మీద పెడుతున్నాను. ఇప్పుడైతే అన్ని దగ్గరలా ప్లాస్టిక్ కవర్స్ అయితే వచ్చేస్తున్నాయి. కానీ నాకెందుకో ప్లాస్టిక్ కవర్స్ మీద ఇంత హీట్ కింద పెట్టడము అంత మంచిది కాదు అనిపించింది. అందుకే నేను పాతకాలం పద్ధతిలోనే కాటన్ క్లాత్ మీద పెడుతున్నాను. కాస్త మందంగా ఉన్న క్లాత్ మీద పెట్టుకోవాలి. నాకు ఇక్కడ కాస్త పలుచగానే ఉంది. ఇలా కాటన్ చున్నీ మీద పెట్టాను.
ఈ saggubiyyam vadiyalu చాలా పల్చగా అయిపోయి రేకుల్లా ఊడిపోతాయి కాబట్టి కాస్త మందంగానే పెట్టుకోవాలి. కేవలం ఒక కప్పు సగ్గుబియ్యము అలాగే ఒక మూడు టమాటాలు, రెండు పచ్చిమిర్చిలతోటి నాకు ఇక్కడ నూట ఇరవై ఐదు వడియాలు అయితే వచ్చాయి. కాస్త టైం కేటాయించామంటే మన చేతులతో మనమే చక్కగా వడియాలు అయితే పెట్టుకోవచ్చు. ట్రిక్కీ వెళ్ళేసరికి కాస్త ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది ఎయిట్ థర్టీకి. ఇంకా నేను ఈ సగ్గుబియ్యం జావ కాచి చల్లార్చి పెట్టేసరికి ఎండ అయితే బాగా ఎక్కువైపోయింది. అందుకే నేను ఇక్కడ గొడుగేసుకొని మరీ పెట్టాను. స్కిన్ ట్యాన్ అయిపోతుందని కాదు, హెడేక్ వస్తుందని చెప్పేసి, ఎక్కువగా ఎండలో ఉంటే హెడేక్ వస్తుంది కాబట్టి ఇలా గొడుగు వేసుకొని పెట్టుకున్నాను అనమాట. బాగా ఎండ ఎక్కువగా వస్తే ఒక్కరోజు సరిపోతుంది, ఎండ తక్కువగా ఉంటే ఒక రెండు రోజులు మనం ఎండనివ్వాలి. ఇలా ఎండిపోయిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ చల్లేసామంటే ఈజీగా అయితే వచ్చేస్తాయి మనకు వడియాలు. నేను కాస్త మందంగానే పెట్టినా కూడా చాలా పల్చగా వచ్చాయి. అలా వస్తేనే బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా క్లాత్ మీద చాలా ఈజీగానే వస్తాయి. చాలామంది క్లాత్ మీద ఈజీగా రావు అని చెప్పేసి ప్లాస్టిక్ కవర్స్ మీద పెడుతుంటారు. అలాంటిది ఏమీ లేదండి, చాలా ఈజీగా వచ్చాయి. ఇక్కడ చూసినట్లయితే ఇవి మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకున్నాను ఒక రోజంతా, బాగా కరకరలాడేలాగా వచ్చేసాయి. ఎండలో పెట్టాక నాకైతే వడియాలు ఇలాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. బయట ఒక వంద రూపాయలు పెడితే ఒక వంద వడియాలు వచ్చేస్తాయి. దీనికి ఇంత టైము ఇంత శ్రమ అవసరమా అనుకుంటారేమో, కానీ మన చేతులతో మనం చేసి మన పిల్లలకి పెడుతుంటే అందులో వచ్చే హ్యాపీనెస్ని ఆస్వాదించే వాళ్ళకి ఇది పెద్ద శ్రమ అని అస్సలు అనిపించదు. అంతేకాకుండా ఈ వడియాలు పెట్టడము, ఊరగాయలు పెట్టడము ఇవన్నీ మన పాతకాలం పద్ధతిలో మన పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నవి మనం మన పిల్లలకి ఉపయోగిస్తుంటే, వాళ్ళ దగ్గర మనం నేర్చుకున్న విధానాన్ని మన పిల్లల కోసం మనం వాడుతుంటే అందులో వచ్చే సంతోషమే వేరు. ఇంక ఇవాళ నేను ఇలా రసం రైస్లోకి వడియాలు వేయించుకున్నాను. ఇలా రసం రైస్లోకి ఇంకా పప్పుల్లోకి వడియాలు చాలా బాగుంటాయి. ఇంకా మన పీరియడ్స్ టైంలో ఇంట్లో వంట అలాగే పని రెండూ మేనేజ్ చేయలేము అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా రసం రైస్ చేసేసుకొని వడియాలు వేయించుకున్నామంటే టమ్మికి చాలా హాయిగా ఉంటుంది, అలాగే ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఇంకా నేను మిగిలిన వడియాలన్నిటినీ ఇలా ఒక స్టీల్ డబ్బాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. నేను ఏదైనా సరే స్టీల్ డబ్బాల్లోకే స్టోర్ చేస్తాను. ఇది కూడా నేను మన పెద్దవాళ్ళ నుంచే నేర్చుకున్నాను. మా అమ్మ కానీ నానమ్మ కానీ ఇంకా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలా ఎప్పుడు స్టీల్ డబ్బాల్లోనే స్టోర్ చేసుకునేవాళ్ళు. గ్లాస్ జార్స్లో, ప్లాస్టిక్ జార్స్లో చేసేవాళ్ళు కాదు. ఇవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, కానీ పాతకాలం పద్ధతిలో అంతా స్టీల్ డబ్బాల్లోనూ లేకపోతే చట్టి ముంతల్లోనూ దాచుకునేవాళ్ళు. ఇప్పుడైతే ఆ చట్టి ముంతలు కూడా వేలు వేలు ప్రైజులు పెట్టి అమ్ముతున్నారు. ఏది ట్రెండింగ్లో ఉంటే అది కొనుక్కుంటూ వెళ్ళిపోవడం కాదు, మన పెద్దవాళ్ళు ఏదైతే ఫాలో అవుతున్నారో మనం కూడా అదే ఫాలో అయితే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఇంకా నేను స్టోర్ చేసుకునే స్టీల్ కంటైనర్స్ అన్నీ మా అమ్మ నాకు పెళ్ళప్పుడు సారితో పాటు పంపినవి. అందుకే నేను వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతేకాకుండా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.